యోహాను సువార్త 6వ అధ్యాయము ఒక మాట చూద్దాం. యేసు ప్రభు ఎలా ఉంటాడో, మనల్ని మనం ఎలా కాపాడుకుంటుండాలి. 6వ అధ్యాయము 56వ వచనం.
తిని
నా శరీరమును తిని నా రక్తము తాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును.
నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును.
అంటే నువ్వు వారం వారం చర్చికి వచ్చి నిన్ను నువ్వు పరీక్షించుకొని, నిన్ను నువ్వు యేసయ్య రక్తంతో కడుక్కొని పశ్చాత్తాపడి ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందుతున్నప్పుడు యేసయ్య ఎక్కడ ఉంటాడంట? ఆయనలో మీరు, మీలో ఆయన ఉంటాడంట. నేను తండ్రి మూలంగా బతికినట్లుగా జీవించినట్లుగా మీరు నా మూలంగా జీవిస్తారు, బతుకుతారని కింది వచనంలో రాయబడింది. మరి మీరు ఆయన శరీరంలోనే చేయకపోతే, వారం వారం ఆయన బల్లలో చేయకపోతే ఎట్లా మీరు ఆరోగ్యంగా ఉంటారు? ఎట్లా మీలో జీవం ఉంటుంది? ఆలోచించండి. అందుకే అపోస్తులు ప్రతి దినము ఇంటింట రొట్టె విరుచుతూ వచ్చారంట వాళ్ళు. అందుకే ఆనాటి సంఘము బలం పొందింది. భయభక్తులు కలిగి ప్రతిరోజు అతని శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందారు. ఈరోజు మనం వారానికి ఒక్కసారి వేయలేకపోతే ఎట్లా? ఎప్పుడు మనకు పనులు ఉండే ఉంటాయి, ఎప్పుడు కష్టాలు ఉండే ఉంటాయి. అయితే ఆ కష్టంలో మనకు మార్గం చూపేది ఏంటంటే ఆయన రక్షణ. ఆయన రక్షణను మనం నిర్లక్ష్యం చేయకుండా ఆ రక్షణను కాపాడుకొని ప్రతి పరిశుద్ధ దినము ఆయన రక్తమాంసాల దగ్గరకు వస్తే, ఆయన భోజన బల్ల ఎదుటకు నువ్వు వస్తే నిన్ను జయించేవానిగా ఒలీవ మొక్క వలె నిన్ను మారుస్తాడు. నువ్వు 10 మందికి ఔషధంగా ఉంటావు. ఆమేన్. నువ్వు ఔషధంగా మారాలి, 10 మందికి మేలుకరంగా ఉండాలంటే ఆ బల్ల ఎదుట నువ్వు రావాలి. ప్రతి వారం బల్లలో చేయాలి. ఆ రక్తములోని శక్తి, ఆ శరీరంలోని శక్తి నీలేకొచ్చి నిన్ను పవిత్రురాలిగా పవిత్రునిగా మార్చి నువ్వు నిత్య జీవ వారసునిగా బ్రతకనికి దేవుడు సహాయపడతాడు. ఆమేన్.